మొన్నటి వరకు అయితే డ్రామారావు గారు అయితే గత అయితే ఉద్యోగాలు ఇలా నిరుద్యోగులను అయితే గోసబెట్టిర్రు ప్రజాపాల ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తే దానిపైన కూడా చిల్లర చేష్టలు చిల్లర మాటలు బట్ట కాల్చి మంది మీదేసే రకం గ్రూప్ వన్ ఉద్యోగాల్లో అవినీతి అయిందంట రామారావు గారు నిరుద్యోగుల ఉసురు గోస నీకు తగులుతుంది పక్క వాళ్ళ కుటుంబాల యొక్క కన్నీరులో నువ్వు మునిగిపోతావు కొట్టుకొని పోతావు వాళ్ళ తల్లిదండ్రుల పెద్దల బాధ మా కుటుంబంలో ఒకరు ఉద్యోగం వచ్చిందనిపి వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఊరి కళ్ళు నీవి ఈ చిల్లర పలుకులు పలికే ముందు నీ భజన బృందానికి చెప్పండి పొద్దున్న లోవంగానే కాంగ్రెస్ పార్టీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఎప్పుడు ఏడ్చి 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 తెలియని రోగం మీకు వచ్చేసింది ఇక ఆ రోగానికి మందులు లేవు ఇక రోగానికి మందులు లేవు కేటీఆర్కి పట్టే రోగానికి మందు లేనే లేదు గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేసినా కేటీఆర్ ఓడిపోతున్నాడు సిరిసిల్ల నుంచి పోటీ చేసినా ఓడిపోతాడు సిద్దిపేట నుంచి పోటీ చేసినా ఓడిపోతాడు తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి ఎక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడో అక్కడి నుంచి డిపాజిట్ రాదు ఇది మా మాట కాదు తెలంగాణ నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రుల మాట వాళ్ళ అసురు వాళ్ళ గోస వాళ్ళ కడుపు మంట వారు వారు కాల్స్తున్న కన్నీళ్ళ నుంచి వచ్చిన బాధ ఇది వాళ్ళ కన్నీళ్ళ బాధతో నువ్వు మాడి మసే పోతావు అంటారు కదా కుక్క తోక వంకరాన్ని పదేళ్ళు నువ్వు చేయలేవు పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తే ఓర్వలేవు ఇదే మా ఈ రోగానికి మందు లేదు నివారణ ఒక్కటే మార్గం నివారణ అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి బిఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టడమే ఈ రోగానికి మందు లేనే లేదు ఏ రోగం అయితే వచ్చిందో ఏ రోగం అయితే వచ్చిందో ఏ రోగం అయితే బీఆర్ఎస్ నాయకులకు వచ్చిందో నిరుద్యోగులని ఉద్యోగులను చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి ఓరులేక ఈ మాయోగం రోగం వచ్చింది కాబట్టి ఆ రోగానికి నివారణ ఒక్కటే మార్గం వచ్చే ఎన్నికల్లో అహంకారపు రామారావు గారు అలియాస్ కల్లకుంట్ల తారక రామారావు గారు అలియాస్ రకుల్ రావు గారు మీరు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి పోటీ చేసినా ఓడిపోవడం తథ్యం ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ కుటుంబాల యొక్క ఆకాంక్ష కోరిక ఆ తల్లిదండ్రుల కోరిక రెండు వేల ఇరవై ఎనిమిదిలో తప్పకుండా నెరవేరుతుంది కాబట్టి ఈ పిచ్చి పిచ్చి మాటలు ఈ చిల్లర పలుకులు ఈ చిలిపి చేష్టలు ఈ చిల్లర చేష్టలు మానుకోండి దానికి తోడు ఆ అజ్ఞానో విజ్ఞానం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆయన కూడా భద్ర బృందంలో మెయిన్ బ్రాంచ్ మెయిన్ డోనర్ అయిపోయి ఓ చిన్న సూటి ప్రశ్న ప్రవీణ్ కుమార్ గారు మీరు కూడా గతంలో ఎన్ని ఎన్నోసార్లు సార్లు ఎగ్జామ్ రాసే పరీక్ష రాశారు ఇంటే డబ్బిచ్చుకున్నారా మీరు దానికి తోడు మీరు చదువుకున్న విజ్ఞాని ఒక విజ్ఞావేత్త మాట్లాడే ముందు కొంచెం వెనుక ముందు చూసుకొని మాట్లాడండి నిరుద్యోగ కుటుంబాలు నిరుపేద కుటుంబాలు ఒక పూట తింటే ఇంకో పూటకు పస్తుండే కుటుంబాలు మొన్న గ్రూప్ వన్ పరిచయ ఫలితాల్లో ఉత్తీర్ణులైతే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది ఎక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని చెప్పి ముందు మైక్ ఉంది కదా మాకు ఛానల్ ఉంది కదా మాకు పేపర్ ఉంది కదా మేము అక్రమంగా నడిపే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా తద్వారా మేము చెప్పే ప్రతి అబద్ధం ప్రతి ఇంటికి చేరవేర్చే విధంగా మా చిల్లర బ్యాచ్ ఉంది మా పేమెంట్ పేటిఎం బ్యాచ్ ఉన్నాయి కాబట్టి మేము ఏది చెప్పినా ఏ అబద్ధం చెప్పినా బట్ట కాల్చి పైనేసినా కూడా మమ్మల్ని కాపాడే ఒక పేపర్ ఉంది ఒక చాల ఉంది మా అకౌంట్లలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి మేము మాట్లాడే ప్రతి మాట నిజమా అని చెప్పాలని చెప్పి మాట్లాడి ఈ చిల్లర చేసలు చిల్లర పలుకులు పలికే కల్లకుంట్ల తారక రామారావు గారు మీకు ఆ నిరుద్యోగుల తల్లిదండ్రుల యొక్క గోస వాళ్ళ కడుపు మంట మీకు పక్క ఉసురుగా వచ్చి మీరు వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోతున్నారు ధన్యవాదాలు కవిత గారు మీ కుటుంబ పంచాయతీని తెలంగాణ పంచాయతీ చేయకండి మీ కుటుంబ పంచాయతీ అది ఆస్త గాధాలు పదవి పంపకాలు లేకుంటే మీ మైనబాబు గారి పైన ప్రేమనో దేశమో లేకపోతే అక్రమ డబ్బులకు మాకు వాట పంచలేదని చెప్పే ఈ పంచాయతీలో మీరు తెలంగాణ గురించి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత లేదే మీకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇస్తున్నారు చేసిర్రో లేదు మాకు తెలియదు పేపర్కి ఇచ్చిర్రో పేపర్ చెప్పిరు అంతే కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేనే లేదు కావలసే మీరు పోయి మీ గల్ పోయి గల్ల పట్టుకోండి మీ అన్నది మీ మినభావది ఓ చేత్తో ఈ గల్ల ఒకచేత ఈ గల్ల కొట్టండి అప్పు తెలుస్తుంది మీరు వారిపైన యుద్ధం చేస్తురా లేకపోతే సురభి నాటక కంపెనీ నాటకాలు చేస్తున్నారు అని తెలుస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైత్యారత బిఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కడికి లేనే లేదు ఆ బహిష్కరించిన నేత గురించి మాట్లాడి కానీ ఉన్న ఎవరు మాది ప్రజాపాలన స్పష్టంగా స్పష్టంగా పదిహేను సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు వచ్చే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీయే తెలంగాణలో అధికారంలో ఉండబోతుంది పంచాయతీ ఎన్నికలంటరా ముప్పై ఒక్క జిల్లాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కులీన్సీ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా ఏ పార్టీ కూడా గెలవబోదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి స్పష్టంగా ప్రతి ఇంటికి చేరిపోతుంది గత పదేళ్లలో చేయలేని అభివృద్ధి మేము ఇరవై నెలలో చేసి చూపించాము గత పదేళ్లలో బిఆర్ఎస్ పార్టీ చేయలేని అభివృద్ధి మేము ఇరవై నెలలో చేసి చూపించాము ఓట్లు అడిగే నైతి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీకి లేనే లేదు కాబట్టి మీరు మాట్లాడే ముందు కవిత గారు మీరు మీ మేనబావ గారిది మీ అన్నగారితో పంచే తిప్పుకోండి తప్ప కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైద్యాపికత మీ నాయన గారికి లేదు మీ అన్నగారికి లేదు మీ ముద్దుల మీనబావకి లేదు మీకు అంతకన్నా లేనిలేదు ఏదవా అన్నాడు ఏదో అన్నాడు పేరు అండి పేరు లేదా ఇక హరీష్ రావు గురించి మాట్లాడాలంటే మనమే మాట్లాడే పొద్దున్న ఒక హరీష్ రావు లాంటి అజ్ఞాని గత పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి ఉన్నందుకు తెలంగాణ ప్రధానికం ఇప్పుడు తలదించుకుంటుంది అబద్ధాలని నిజం చేయడంలో అబద్ధాలని నిజాలుగా ప్రచారం చేయడంలో హరీష్ రావుకి ఒక డిగ్రీ ఉంది అబద్ధాలని నిజాలు చేయడంలో హరీష్ రావుకి ఒక పత్తిక డిగ్రీ ఉంది ఆ డిగ్రీ అడ్మిషన్ ఏమైనా దొరకదు దొరికినా కూడా పాస్గాడు అలాంటి నైపుణ్యం అలాంటి అర్హత అలాంటి అర్హత పాటు ఉత్తీర్ణతగా ఉండేకల్లా టాప్ ఎండ్ మెజార్టీతో పాయిదాన ఎందుకంటే పూటకు అబద్ధం పగటి పూట అబద్ధం మధ్యాహ్నం పూట అబద్ధం రాత్రి పూట అబద్ధం రాత్రి పూట అబద్ధం రాత్రి పనుకుంటే పూట కూడా అబద్ధమే హరీష్ రావు జీవితమే ఒక అబద్ధాల జీవితం కాబట్టి హరీష్ రావు మాటలు అక్కడ బీఆర్ఎస్ పట్టించలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అసలు పట్టించుకోదు పార్టీ హరీష్ రావుకి లేదు నీడ కూడా లేదు బిఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించని బహిష్కృత నేత హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించని బహిష్కృత నేత హరీష్ రావు కాబట్టి హరీష్ రావు గారి గురించి కానీ కవిత గారి గురించి కానీ మాట్లాడి సమయం వృధా చేసుకునే వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు రెండు వేల రూపాయలు నోట్ లాంటి వాళ్ళు చూడనికే బాగుంటారు కానీ ఎక్కడ చెల్లరు హరీష్ రావు కానీ కవిత గారు కానీ రెండు వేల రూపాయలు నోట్లు లాంటి వాళ్ళు చూడనికి తప్ప పట్టుకొని మూసిపోయి తప్ప మార్కెట్లో ఎక్కడ వారు చెల్లరు వచ్చే ఎన్నికల్లో అయినా వచ్చే జూబ్లీసీ అసెంబ్లీ ఎన్నికల్లో కానివ్వండి పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి జిల్లా పరిషత్ ఎన్నికల్లో కానివ్వండి ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ సిప్ చేయబోతుంది గతంలో వచ్చిన శాతం కన్నా అంతకు మించిగా మేము గెలవబోతున్నాం స్పష్టమైన సర్వేలో ఆధారంగా వచ్చే ముప్పై ఒకటి జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క జిల్లా పరిషత్ ఎన్నిక పైన ముప్పై ఒక్క జిల్లాలు కైవ ఎన్ని వ్యవహారాలు చేసినా ఎన్ని కార్యక్రమాలకు కూడా కాంగ్రెస్ పార్టీ ముందు ఉంది జూబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముప్పై వేల పైసలు గెలుపుతుంది వందకు అంటే వంద ఇప్పుడు నేనేమంటున్నా మనము ప్రతి ఎన్నికల్లో మనం పోయే విధానము ఎన్నికల విధానం ఉంటుంది వ్యవహార ప్రకారంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహారం రాజకీయ ప్రకారంగా తెలంగాణ ప్రజాప్ర కాంగ్రెస్ పార్టీ గతంలో మీరు చూడొచ్చు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అక్కడ మూడో స్థానం వచ్చింది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రెండో స్థానం వచ్చింది అంటే గతంలో కన్నా మెరుగైన ఒక పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఏర్పడింది ఇప్పుడు ఎన్నికల్లో మీరేమనుకోవచ్చు పెసవాళ్ళు ఎప్పుడైనా అనుకోవచ్చు ప్రజాపాలన ప్రజాపాలనకు నిదర్శంగా ప్రజాపాలనకు ఆదర్శంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నమ్మకం పైన నమ్మకంతో జూబ్లీస్ ఎన్నికల్లో దాదాపు ముప్పై వేల పైచేళ్లకు ఓట్లతో కాంగ్రెస్ పార్టీ గెలువబోతుంది ఇది మాత్రం తథ్యం అంతకు మించి ఉండొచ్చు మెజార్టీ కానీ తక్కువ కాదు ధన్యవాదాలు